ఫ్రెండ్స్, 22 జిల్లాలకు భారీ ప్రమాదం, తీవ్ర టెన్షన్లో సీఎం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా 22 జిల్లాలకు భారీ ప్రమాదం ఏ విధంగా సంభవించబోతుంది అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, 22 జిల్లాలకు హెచ్చరిక. ఉపరితల ఆవర్తనం మరాఠ్వాడ దానిని అనుకోని ఉన్న మధ్య మహారాష్ట్ర ప్రాంతంలో సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ ఎత్తులో ఏర్పడింది. అయితే తూర్పు గాలులలో ద్రోణి ఈ రోజు దక్షిణ అంతర్గత కర్ణాటక నుంచి ఉపరితల ఆవర్తనం మీదుగా నైరుతి మధ్యప్రదేశ్ వరకు సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ ఎత్తులో ఏర్పడింది. అయితే ఉత్తరాంధ్ర తీరం దానికి సమీప ప్రాంతాల్లో మరో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడింది. వీటి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే తాజాగా వాతావరణ నివేదిక ప్రకారం తెలంగాణలో 22 జిల్లాలకు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలోని పలు జిల్లాలకు, ఆ 22 జిల్లాలకు హెచ్చరిక ఆరెంజ్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. ప్రజలు అత్యవసర పరిస్థితులు తప్ప బయటకు వెళ్ళరాదని సూచించారు. ఈరోజు ఆదిలాబాదు, కొమరం భీము ఆసిఫాబాదు, నిర్మల్, మంచిర్యాల, నిజామాబాదు, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాదు, నారాయణపేట, మహబూబ్ నగర్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే శుక్రవారం నాటికి మొత్తం 22 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినట్లు తెలిపారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.